ఈ పెట్రోల్ బంక్స్ లో పెట్రోల్ డీజిల్ కాకుండా ఫ్రీగా లభించే నాలుగు సర్వీసెస్ ఏంటో చెప్తా. ఫోర్త్ వన్ అయితే చాలా మందికి తెలియదు. First one free air. So మనం ఆ బంక్ లో పెట్రోల్ లేదా డీజిల్ కొట్టించుకున్నా కొట్టించుకోకపోయినా ఫ్రీగా మనమైతే ఎయిర్ ని ఫిల్ చేసుకోవచ్చు. వాళ్ళే చేస్తారు అడిగితే. ఒకవేళ వాళ్ళ సర్వీస్ నచ్చితే అప్పుడు కావాలంటే టిప్ ఇవ్వచ్చు. Second one free drinking water. ప్రతి బంక్ లోని ఫ్రీగా డ్రింకింగ్ వాటర్ ఉండాల్సిందే, వాళ్ళు ప్రొవైడ్ చేయాల్సిందే. మనం కావాలంటే పర్మిషన్ అడగాల్సిన అవసరం లేకుండా ఫ్రీగా తాగొచ్చు. కావాలంటే వాటర్ బాటిల్ లో ఫిల్ చేసుకుని వెళ్ళొచ్చు. And third one clean and hygienic washrooms. ప్రతి బంక్ లోని మంచి వాష్రూమ్ ఉండాల్సిందే. మనం ఫ్రీగా ఆ సర్వీస్ ని యూజ్ చేసుకోవచ్చు, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు. And last one free first aid kit. Road మీద వెళ్తూ ఉన్నాం, పడ్డాం, దెబ్బలు తగిలాయి, వెళ్ళండి పెట్రోల్ బంక్ వెళ్ళి వాళ్ళకి చెప్తే వాళ్ళు ఫ్రీగా మీకు ఫస్ట్ ఎయిడ్ కూడా చేస్తారు. ఇవి రూల్స్. ప్రభుత్వం చెప్పిందే నేను చెప్తూ ఉన్నా. ఈ సమాచారాన్ని ప్రతి ఒక్కరికి షేర్ చేయండి.